బాలరాముడి విగ్రహం కోసం ఉపయోగించిన కృష్ణ శిలను కర్ణాటకలోని ఓ రైతు పొలంలో నుంచి వెలికితీశారు. అయితే ఈ శిలను వెలికి తీయటం వల్ల తాను కష్టాల పాలయ్యానని కాంట్రాక్టర్ ఆవేదన వ్యక్తం చేశాడు. అధికారులు తనకు భారీ మొత్తంలో ఫైన్ వేశారని తెలిపాడు. మైసూర్ జిల్లా హెచ్డి కోట తాలూకా బుజ్జే గౌడనపురంలోని పొలంలో ఈ శిలను గుర్తించారు. దీనిని వెలికితీసేందుకు శ్రీనివాస్ అనే కాంట్రాక్టర్ ఆ పొలం యజమానితో ఒప్పందం కుదుర్చుకున్నాడు. కూలీలను పెట్టి శిలను బయటికి తీయించాడు. ఈ డీల్లో ఖర్చులన్నీ పోను తనకు 25,000 వరకు గిట్టుబాటు అయ్యిందని శ్రీనివాస్ చెప్పాడు. అయితే శిలను బయటికి తీసేందుకు ప్రభుత్వ అనుమతి తీసుకోలేదని, ఇందుకుగాను తనకు 80,000 రూపాయల జరిమానా కట్టాలని అధికారులు నోటీసులు జారీ చేశారని పేర్కొన్నాడు. రాష్ట్ర గనుల భూగర్భ శాఖ అధికారులు జారీ చేసిన ఈ నోటీసుల్ని చూసి ఆందోళనకు గురైనట్లు శ్రీనివాస్ చెప్పాడు. వెంటనే అధికారులను వెళ్లి కలవగా జరిమానా వెంటనే కట్టకుంటే జైలుకు వెళ్లాల్సి వస్తుందని హెచ్చరించారని తెలిపాడు. దీంతో తన భార్య తాళిని తాకట్టు పెట్టి సొమ్ము తీసుకెళ్లి జరిమానా చెల్లించినట్లు శ్రీనివాస్ వివరించాడు. అప్పటికీ తనకు వివాహం జరిగి కేవలం 8 నెలలు మాత్రమే అయిందని కంటతడి పెట్టుకున్నాడు శ్రీనివాస్. అయితే భవిష్యత్తులో ఆ శిలను రాముడి విగ్రహం కోసం ఉపయోగిస్తారని అప్పట్లో తమకు తెలియదన్నాడు. వెలికితీసిన ఆ శిల అరుణ్ యోగిరాజు చేతిలో పడటం, బాలరాముడి విగ్రహంగా మారి అయోధ్య రామమందిరానికి చేరటం, కోట్లాది మంది భక్తుల పూజలు అందుకోవటం అంతా భగవంతుని లీలగా అనిపిస్తోందని శ్రీనివాస్ చెప్పాడు.